ఫ్రెండ్స్, మోంతా తుఫాను తప్పిందంటే అదే సమయంలో మరొక పెను ప్రమాదం అయితే కనుక జరగబోయింది. ఏపీలో తప్పిన పెను ప్రమాదం అసలు ఏం జరిగింది ఏంటి వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. మోంతా తుఫాను విలయతాండవం చేసింది. ఆ దెబ్బకు పెన్నా నది సుడులు తిరిగింది. సరిగ్గా అదే టైంలో నెల్లూరు జిల్లాలోని సంగం బ్యారేజీ దగ్గర జరిగిన ఒక ఘటన యావత్ జిల్లా రైతులతో పాటు అక్కడ జనాల గుండెల్లో దడ పుట్టించింది. లక్ష క్యూసెక్కుల వరద ప్రవాహం పెన్నా నదిలో ఉరకలేస్తుంటే అకస్మాత్తుగా ముప్పై టన్నులు ఉన్నటువంటి బరువున్న ఇసుక బోటు లంగరు తెగిపోయి బ్యారేజీ గేట్లను ఢీకొట్టడానికి దూసుకొచ్చింది. అంత బరువుతో స్పీడ్గా ఢీకొట్టినట్టయితే కనుక ఖచ్చితంగా బ్యారేజీకి తీవ్ర నష్టం వాటిల్లాల్సి ఉంటుంది. కేవలం ఒక్క అడుగు తేడాతో ఊహించని నష్టం. పోటెత్తే వరద ఉధృతికి ఒకవేళ ఆ భారీ బోటు బ్యారేజీని కనుక ఢీకొని ఉంటే ఎనభై ఐదు గేట్లతో కట్టిన సంగం బ్యారేజీ పరిస్థితి అటో ఇటో అయ్యేది. మూడు లక్షల ఎనభై ఐదు వేల ఎకరాలకు నీళ్ళిచ్చే ఈ ప్రాజెక్టుకి ఏమైనా కనుక దెబ్బతింటే వర్షాకాలం తర్వాత ఆ పొలాలన్నీ కూడా ఇంకా ఎండిపోవడం తప్ప వేరే మార్గం లేదు. రైతులందరూ కన్నీళ్లు పెట్టుకునేవారు. అంతేకాదు, పొదలకూరు, సంగం లాంటి ఊళ్ళ మధ్య రాకపోకలకు ఆధారం ఈ బ్యారేజీనే. అది దెబ్బతింటే అటుపక్క ఉన్న జనజీవనం పూర్తిగా ఆగిపోయేది. గుండె దడపుట్టించి ప్రమాదాన్ని తలుచుకుంటూనే తలుచుకుంటుంటేనే ఒళ్ళు గగురు పడుతుంది అంటున్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, ముప్పై టన్నుల బరువు ఉన్నటువంటి ఇసుక బోట్ అయితే కనుక లంగర్ తెగిపోయి బ్యారేజీ వైపు కొట్టుకు వెళ్ళిపోయింది. అయితే పెను ప్రమాదం గురించి తెలియగానే జిల్లా యంత్రాంగం ఏమాత్రం ఆలస్యం చేయలేదు. ఒక్క క్షణంలోనే జిల్లా భవిష్యత్తు తమ చేతుల్లో ఉందని భావించిన కలెక్టర్ హిమాన్షు శుక్లా అలాగే ఎస్పీ అజిత్ వజ్రేంద్ర హుటాహుటిన అక్కడికి పరుగులు తీశారు. పరిస్థితిని చూసి అసలు నష్టం జరగకుండా వెంటనే సిబ్బందిని అలర్ట్ చేశారు. అక్కడి నుంచి మొదలైంది అసలు పోరాటం. ముప్పై మంది N D R F, national disaster response force జవాన్లు, అలాగే ముప్పై మంది S D R F, state disaster response force యోధులు, వంద మందికి పైగా పోలీసులు, అలాగే భద్రతా సిబ్బంది, వారితో పాటు Krishnapatnam port team and fire and irrigation ఆఫీసర్లు మొత్తం అందరూ కలిపి ఈ టీం అంతా కలిసికట్టుగా అవిశ్రాంతంగా పోరాడారు. సుడులు తిరుగుతున్న పెన్నా ప్రవాహానికి ఎదురొడ్డి ప్రాణాలకు తెగించి రెస్క్యూ ఆపరేషన్ చేశారు. వాళ్ళ ధైర్యం పట్టుదల చూస్తే ప్రకృతి కూడా ఆశ్చర్యపోయి ఉంటుందంటున్నారు. పెన్నా వరద మధ్య సాధారణంగా వరద ఉన్న సమయంలో నదిలోకి వెళ్ళడం అనేది అత్యంత ప్రమాదకరం. అలాంటి వరద ప్రవాహంలో ఆ బోటు బ్యారేజీ వైపుకు దూసుకుపోయే ప్రతి అడుగు కూడా టిక్లింగ్ టైం బాంబ్ లాగా అందరి గుండెల్లో దడ పుట్టించింది. చివరకు ఉత్కంఠకు తెరదించుతూ ఆ ప్రమాదకరమైన ముప్పై టన్నుల బోటును బ్యారేజీకి కొన్ని మీటర్ల దూరంలోనే చాకచక్యంగా ఒడ్డుకు చేర్చారు. అద్భుతం జరిగిందంటున్నారు. ఒక విపత్తు తప్పింది. దాదాపు నాలుగు లక్షల ఎకరాల ఆయకట్టుకు రక్షణ దొరికింది. సంగం బ్యారేజీకి ప్రమాదం లేకుండా పోయింది. రైతులకు ప్రజలకు జరిగిన ఈ పెద్ద ఉపకారం వెనుక అధికారులు, సిబ్బంది చూపిన అంకితభావం, తెగువ ఎన్నటికీ మరువలేనివి. సంగం బ్యారేజీ నిలిచింది, రైతుల ఆశలు కూడా నిలిచాయి. అందుకే hats off to team A P అని చెప్పేసి అంటున్నారు.